Hi అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అండ్ ఇక్కడికి వచ్చేసరికి మేము ఈరోజు నాగుల చవితి కదండి, అందుకని బయటికి వెళ్తున్నాం అనమాట. ఆగండి ఆగండి, మేము అన్నట్లు ఏం సోది చెప్పనులేండి, సింపుల్గా చూపిస్తున్నాను వీడియో మొత్తం చూడండి లాస్ట్ వరకు వీడియో. అండ్ అందరూ ఎలా ఉన్నారు కామెంట్ అయితే చేయండి. మేమైతే నాగుల చవితి కదా, సో అందుకని మా చిన్నోడు, నేను, మా బావ, మా అత్తయ్య గారు రానన్నారు, అయినా సరే బలవంతంగా తీసుకెళ్ళిపోయాము. ఎందుకంటే అత్తయ్య ఎప్పుడో పనికి వెళ్ళిపోతాను అన్నారు. అంటే ప- పని ఆవిడ అంటే అప్పటికి టూ డేస్ సెలవు ఇచ్చారనమాట. వెళ్ళిపోతాను అన్నా సరే బలవంతంగా తీసుకొచ్చాం, సాయంత్రం వెళ్దురులే అత్తయ్య అని చెప్పేసి. ఆ, అత్తయ్య ఉంటే బాగుంటారు కదా, మనతో పాటు ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే బాగుంటుంది అందుకని. అండ్ ఇక్కడికి వచ్చేసరికి నేనైతే సిమిడుండలు అయితే చేస్తున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ అయితే పెద్దవి చేసేసాను, పైన ఉండిపోయాయి అనమాట, కానీ లోపలికి వెళ్ళలేదు. అందుకని క- పుట్టలో వేయడానికి కొంచెం చిన్న చేద్దామని చెప్పేసి చిన్న చేశాను అనమాట. సింపుల్గా వెళ్తే ఇలా కన్నంలోకి అనేసి పుట్టలోకి చిన్న చిన్నవి చేశాను. అండ్ ఇక మాకు తి- అక్కడ తినడానికి కూడా ఒక ఫోర్ అయితే చేశాను అనమాట. అక్కడ తినాలి కదా పుట్టకాడ అనేసి. అండ్ నా డ్రెస్ అయితే ఎలా ఉంది కామెంట్ చేయండి. మా చిన్నడి బర్త్డే ఫస్ట్ బర్త్డేకి కొన్నాం కదండి ఆ డ్రెస్ అనమాట. అలా దాయాలి దాత్తం ఎందుకు అని చెప్పేసి వేసుకున్నాను. అండ్ మా చిన్నోడు తిరుగుతూ ఉన్నాడు అటు ఇటు నుంచి ఇటు అని. అండ్ ఆయన రెడీ చేసేద్దాం, ముందే రెడీ చేస్తే మొత్తం బట్టలు పాడు చేసేసుకుంటాడని చెప్పేసి ముందు రెడీ అయితే చేయలేదు. అందుకని వా- ఆ డైపర్ అయితేనే తిరుగుతున్నాడు అలాగను. అండ్ వాడికి స్టవ్ కూడా అందేస్తుంది, స్టవ్ కూడా తిప్పేస్తా ఉన్నాడు అనమాట. ఆన్ చేసేస్తున్నాడు స్టవ్, ఆడే ఆఫ్ చేసేస్తున్నాడు. గ్యాస్ లైట్ కొట్టి తిప్పుతా ఉంటు గ్యాస్ లైట్ ఇచ్చుకొని కొడతా ఉంటున్నాడు, దాన్ని అయితే అందేస్తుంది అనమాట. అండ్ మేమైతే అన్ని రెడీ చేసుకున్నాము నా పుట్ల పాలేయడానికి గట్టా. మీలో ఎంతమందికి బురగుంజు చేయడం అలవాటుంది కామెంట్ చేయండి. మాకైతే బురగుంజు అండ్ ఇంకోటి వేరే అలవాటు ఉంది, దాని పేరు మర్చిపోయాను, నాకు గుర్తు రావట్లేదు. అదైతే పుట్టలో అయితే వేస్తాం అనమాట. దాని తర్వాత పాలు గుడ్లు మిగతావన్నీ వేస్తాం పూజ అయిపోయాక. సో అవన్నీ రెడీ చేస్తా ఉన్నానమాట. మేము ఆల్రెడీ ఫస్ట్ కాలేజ్ ముందుసారి అయితే సింపుల్గా మా బావ, నేను, మా చిన్నోడు వెళ్ళాం. మా చిన్నోడు థర్డ్ మంత్ బాబు. వెళ్ళాము అంటే అప్పటికి మా బావ ఒంట్లో బాగాలేదు. అక్కడికి వెళ్ళేసరికి ఏమో ఫుల్ ఫీవర్ వచ్చేసింది. వెళ్ళి వెంటనే పాలు వేసేసుకొని వచ్చేసాం అనమాట. అది పాలు కూడా వేయడానికి పుట్టలేం మాకు దొరకలేదు. నెతుకు తిరుగుదామన్నా అంటే ఒరిజినల్ పుట్ట ఎక్కడ దొరకలేదు, అన్ని తవుడు పుట్టలే ఉన్నాయి అక్కడ, కన్నం పెట్టారు అంతే. సో ఇంకా ఇంక తప్పదని చెప్పేసి అది పెట్టిన కన్నంలోనే వేసేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చాక మా బావకైతే ఫుల్ ఫీవర్ పడుకున్నారు. ఈ ఇయర్ అయితే అలా ఉండకూడదని చెప్పేసి బా ఇప్పుడు కొంచెం నార్మల్గానే ఉన్నాడు మా బావ. ఏం అంత బాగుంటే బాగుండాలని చెప్పేసి ముందుసారి చాలా గట్టిగా కోరుకున్నాను. ఈసారి అంత బాగా జరగాలి అనేసి బాగా జరిగిందనమాట. ఇంకైతే పుట్టగాడికి వెళ్ళాము మాస్టర్ గారు. ఎన్ని దా ఎంత తిరిగినా సరే మాకు ఈ పుట్ట అయితే దొరకలేదు. ఇంక ఇది ఒకటే ఉంది అని చెప్పేసి పుట్టగాడికి అయితే వచ్చాము. మా చిన్నోడిని చూడండి, పిల్లలు అయితే చూస్తూ ఉన్నారనమాట. వెనకాల పిల్లలు ఆడపిల్లలు తిరుగుతూ ఉన్నారు, అలా చూస్తా ఉన్నాడు మా చిన్నాడు. నేను ఇక్కడ వచ్చేసరికి నేనైతే పూజ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఆల్రెడీ నేను ఇక్కడ పూజ చేస్తున్నాను, అక్కడ ఇంకొకరు పూజ చేస్తున్నారు అనమాట. మధ్యలో ఇంకొక ఆవిడ వచ్చింది. ఆవిడని చూస్తే పిచ్చ కోపం వచ్చింది మాకైతే. ఎందుకంటే నేను వెనకాల పాలు పై చింపేసి, అంటే పాలు వేసేసాను, కొన్ని వేసి మళ్ళీ కొంచెం డబ్బాలో పక్కన పెట్టాను అనమాట. వేద్దామనేసి మా చిన్నోడితో వేద్దామనేసి వెనకాల పెట్టాను అనమాట. ఆవిడైతే చెప్పులు వేసుకొని వచ్చేసింది. మేము ఆల్రెడీ పూజ చేస్తున్నాం కదా, నుంచోవచ్చు కదా వెనకాల. వచ్చేసి పాలు చెప్పులతోనే కాలు తన్నేసింది. తర్వాత పూజ చేసేటప్పుడు కూడా ఆవిడ మేము వెళ్ళిపోయాం. మా పూజ అయిపోయాక వచ్చే వచ్చేసాము. తర్వాత చూస్తే ఆవిడేమో చెప్పులతోనే పూజ చేసేసుకుంది. అదేంటో కానీ అలాంటి వాళ్ళు చాలా నేను ఫస్ట్ టైం చూడడం ఆవిడ్ని. అలా అంటే చెప్పులు వేసుకొని పూజ చేయడం అనమాట. ఇప్పుడు చెప్పులు వేసుకొని అసలు పూజే చెయ్యరు. పుట్టకాడికైతే ఒక్కొక్కరు అయితే చెప్పులు కూడా వేసుకోరు. అలాంటిది ఆవిడైతే చెప్పులు వేసుకొని మాకైతే తన్నేసింది. పిచ్చి కోపం వచ్చింది. మా అత్తయ్య గజరారు అనమాట ఆవిడ్ని. మీకేం కనబడతా లేదా, కింద పాలు పెట్టాం కదా, దేవుడి కాడ వేయాలి కదా అని చెప్పేసి, ఆయన దేవుడి కాడ చెప్పులు ఎందుకు వేసుకొచ్చారు అనేసి అడిగినా మా బావ మా అత్తయ్య గారు ఎంత అడిగినా సరే ఏం మాట్లాడతలేదు. అంత తిట్టినా సరే మాట్లాడకుండా అలా నుంచొని చూస్తుంది ఆవిడ. అసలు పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేదు, నన్ను కాదన్నట్టుంది. సర్లే ఆవిడతో గొడవ ఎందుకని మాట్లాడకుండా ఊరుకున్నాం అనమాట మేము. తర్వాత మా పూజ అయిపోయిన తర్వాత ఇక్కడి నుంచి వేరే చోటకి వెళ్ళాము. వేరే చోట అక్కడైతే ఇక్కడ కూర్చోడానికి లేదు, అంటే బాంబులు కాల్చుకోవడానికి కానీ కూర్చోడానికి కానీ లేదు. సో అందుకని ఇక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే చోటుకి వెళ్ళాము అనమాట. వేరే చోటుకి వెళ్ళి అక్కడైతే దుప్పటి వేసుకొని కూర్చున్నాము. నేను, మా చిన్నడు, మా అత్తయ్య గారు కూర్చొని మా చిన్నడికి కొంచెం ఎంజాయ్మెంట్ అనమాట. ఆడుకుంటా ఉన్నాడు చాలాసేపు, చాలా బాగా ఆడుకున్నాడు. మేము ఇంకో తోటకి వెళ్దాం అనుకున్నాము, అక్కడే మధ్యాహ్నం వరకు ఉందాం అనుకున్నాం. కానీ మా బావకి నైట్ డ్యూటీ మార్చుకుని, అంటే డ్యూటీ ఎప్పుడు పడుతుందో తెలీదు, అందుకని అంటే ఈరోజు ఫెస్టివల్ కదా అని చెప్పేసి డ్యూటీ అయితే మార్చుకున్నారనమాట. నాకు కొంచెం నైట్ డ్యూటీ ఏవా అన్నా అని చెప్పేసి డ్యూటీ మార్చుకున్నారు. అడిగితే ఎప్పుడు పడితే అప్పుడు మార్చుకుంటా ఉంటారు. ఇక్కడికి వచ్చేసరికి మా చిన్నోడు చూసాడు ఎలా కూర్చొని చూస్తున్నాడు, ఎప్పుడెప్పుడు కాలుద్దామా అని కవర్లోంచి తీసి బయట పెట్టేశాడు మొత్తం. చూడండి.
నువ్వు మీ నాన్న తెలిగిద్ది కదా డ్రెస్ కి నిన్ను పట్టుకోవాలంటే.
అది అయిపోద్ది కూడా మా ఆవిడ ఇచ్చడానికి.
చిన్నప్పుడు గేమ్ ప్లేస్.
ఇప్పుడు వెళ్ళాలంటే భయం వేస్తుంది. చిన్న
బాంబులు వేసిరండి బాంబులు వెలిగించే నువ్వు.
అంటుకుంటే దాకా ఉందా అంటున్నాండి. అంతే ఒకటే.
కానీ నేను లాస్ట్ బిగ్ వస్తుంది.
అది పట్టుకుంటాడే. చుచ్చుబుడ్డ వెలిగింటున్నారా? అది పట్టుకుంటాడు.
వేసుకోలేము.
ఆ నువ్వు కాసుకో, సడన్ గా లాగేసుకుంటాడు. చెప్పులు వేసుకోలేదా? ఒరేయ్.
కసాయి ఊళ్ళో ఉన్నాం.
కసాయి కొడుకు. ఎండ వస్తుందే. ఇటే వచ్చి లేకపోతే ఇటే నేడుగా ఉంది. దీంట్లో షేడ్ మారిపోతుంది. ఇదిగో తీరా బాగుంది.
అయిపోతా ఇంకా ఉన్నాయి.
అన్ని
అవునే
ఆస్కారీలోని బోల్డ్ షాపులు ఉన్నాయనేసి
అక్కడ కొనుక్కోవాలి మంచి చాలా.
కాలుతలేదు. ముందు సంవత్సరాలు ఇచ్చేస్తారు. అదే మన ఇసుక వేసేస్తారు ఎక్కువ.
మందని.
ఆ ఇసుక ఎక్కువను మందు తక్కువను. లాస్ట్ ఇయర్ ఇచ్చేస్తారు మిగిలినవి అన్నీ. మీరు వెలిగించండి అత్తయ్య.
బాంబులు
అత్తి బాంబులు వెలిగించండి.
బాంబులు బాంబు తీయండి.
అచ్చా ప్యాకెట్ ఇచ్చాను అత్తయ్య.
నా తీ ఓయ్ చించుపుడి
చిచ్చుబుడ్డట
తీసుకునే.
నేను తీసుకొస్తాను. ఓయ్ తీసుకున్నాడు. ఇటే వెలిగించండి, అదే బెండ బాగా రావట్లేదు వీడియో. అమ్మో నా బంగారమే. అన్నీ తీసుకో, పేలుతుంది అందుకనే. జాగ్రత్త. కొన్ని కొన్ని అలా ఈ మధ్య మన వెలిగించిన బాగానే ఉన్నాయి, ఇయ్యే గట్టిగా పేలుతున్నాయి. మట్టిగా ఎలా వెలిగిస్తున్నారా?
చిన్న ఇది కాకలేదు, బయటకు వస్తే సందడి సరిపోద్ది. బొక్కడా అమ్మోయ్ చిన్నడు మన ఇంట్లో వెలిగించాం మన రాత్రి, అంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యాడు చిన్నడు.
ఇప్పుడు తీ.
ఆడ వెలిగించేస్తున్నాడు.
అదే తీసుకో.
అమ్మా తీసుకోమని తీసుకుంటున్నాడే.
నాకు బ్యాలెన్స్
ఇంకా అయిపోయింది అది.
ముందే అయిపోయింది.
ఇంకా బాగా తిరుగుతాయి. ఈ కాడ నుంచి ఆశ కాలేజీలో తీసుకోకూడదు, సగమే వెలుగుతున్నాయి. అంతా మోసం.
మోసం.
ఇటే ఎవరు రావట్లేదు తక్కువ.
కారు అట్టా.
భయపడేకు కూర్చోమని. నాన్నకే టీ తోడండి, టీ నాన్నకే నాన్నకి. పడిపోతా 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 పడిపోతా. అది వెలిగించమంటున్నాడు. నాన్న వెలిగింతాడు ఉండే, నువ్వు కూడా తీసుకో, కాకరపోతు తీసుకో. బయలుదేరానండి ముత్తాయిదు. అత్తయ్య చూడు ఆడు వెలిగింతాడట.
ఉమ్. ఉమ్.
ఎక్కడ ఇచ్చా? అక్కడ ఇచ్చావా? కదా.
అదే ఇంకేంటి కొట్టు. నాన్న బాంబులు వెలిగిస్తున్నాడు చూడు, భయపడుకో. కొంచెం దూరంగా వెలిగించామా, ఇటు తూలిందనుకో ముద్రలు కడుకున్నాడు.
రెడీ బాబు.
అగ నాన్న చూడు, నాన్న చూడు, అగ బాంబు వెలిగింటున్నాడు చూడు, డబ్బులు పడేస్తున్నాడు నేను. చిన్న బాక్స్ ఎందుకమ్మా, నాన్న చూడు బాంబులు వెలిగిస్తున్నాడు చూడు. అది తెలివి, వాటి తెలివితేటలు.
ఉంటుందా?
అంటుకోలేదు, ఎదురె అంటుకున్నట్టుంది. తుస్సే తుస్సే, ఇంకెప్పుడు దాంట్లో కొట్టకూడదు, చిచి కొనకూడదు.
మళ్ళీ ఎట్టు.
ఒరే వాగరా నువ్వు, డబ్బులు వేస్ట్.